వెంకటేశాయ శ్రీనివాసాయ గోవిందాయ నమో నమః. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. వేదముఖంగా ఋషులు చెప్పిన వాక్యాల్లో అన్నీ కూడా మంత్రములే. మంత్రము అన్నప్పుడు శక్తివంతమైన శబ్దం అని నిర్వచనం చెప్పుకున్నాం. మరొక అత్యద్భుతమైన అర్థం ఉన్నది ఇక్కడ. మంత్రము అంటే మననం చేసేవారిని రక్షించేది అనే అర్థాన్ని అనేక శాస్త్రములు చెప్తున్నాయి. మననాత్ త్రాయితే ఇది మంత్రం. అయితే ఇప్పుడు తెలుస్తున్నది ఏంటి ఇక్కడ? మంత్రం అంటే మననం చేసుకోవలసినది అని స్పష్టమవుతున్నది. అంటే చదివి వదలవలసింది కాదు, మననం చేసుకోవలసింది మంత్రము. దీన్ని బట్టి వేదవాక్యముల మంత్రము అనగానే జపమాలు తీసుకుని జపం చేసుకోవాలని కాదు అర్థం ఇక్కడ. వేదవాక్యాన్ని మననం చేసుకోవాలి. అంటే వేదము ఏ ధర్మాన్ని తనకు బోధిస్తుందో దాని శ్రవణ మాత్రం చేతనే విడిచిపెట్టకుండా ఎల్లవేళలా మనస్సుతో పట్టుకోగలగాలి. మనస్సుతో పట్టుకోవడమే మననము, ఆ మనస్సులో ఎప్పుడూ నిలుపుకోవడమే మననము. అందుకే నిరంతరం కూడాను ఆ విన్న ధర్మాన్ని మననం చేసుకుంటే తప్పకుండా రక్షింపబడతాం. అలాంటి వేదవాక్యాల్లో బోధనా ప్రధానమైనటువంటి వాక్యములు కొన్ని ఉంటాయి, జ్ఞానాన్ని చెప్పే వాక్యాలు కొన్ని ఉంటాయి. ఈ జ్ఞానంలో కూడా లౌకికమైనటువంటి విద్యల్ని, లౌకిక ఉపాయాలను చెప్పే జ్ఞానం మరొకటైతే, కేవలం బ్రహ్మ విద్యని చెప్పేటువంటి జ్ఞానవాక్యములు మరొకటి. అటువంటి దివ్యమైన వేదమంత్ర రాశిలో ధర్మేణ పాపముపనదతి ధర్మేణ పాపం అపనుదతి అని ఒక వాక్యం ఉన్నది. అంటే ధర్మము ద్వారా పాపాన్ని తొలగించుకోవచ్చు అని ఒక రమ్యమైన వాక్యం ఉన్నది. మన జీవితంలో ఇప్పుడు చేసిన పాపాలు వీటితో పాటు గత జన్మల్లో చేసిన పాపాలు కూడా ఉంటూ ఉంటాయి. కానీ ఇప్పుడు మనం చేసే ధర్మాచరణ వల్ల ఆ గత జన్మల నుంచి తెచ్చుకున్న పాపాలను కూడా మనం కడుక్కోగలం. ఇక్కడికి తెచ్చుకున్నవి కర్మలు ప్రారబ్ధాలైతే ఇంకా తర్వాత అనుభవించవలసి ఉన్నవన్నీ కూడాను సంచితాలు అనిపించుకుంటాయి. ఇప్పుడు మనం కొత్తగా పోగు చేసుకుంటున్నవి ఆగామి అనిపించుకుంటాయి. ఈ విధంగా కర్మలు మూడు విధాలు: ప్రారబ్ధం, సంచితం, ఆగామి అని. ఇప్పుడు మనం ధర్మాచరణ చేస్తే అవి సంచితమైన పాపకర్మల్ని తొలగిస్తాయి. అంటే తర్వాత మళ్ళీ ఆ పాపాన్ని అనుభవించవలసిన అవసరం లేకుండా చేస్తాయి. రెండు, ప్రారబ్ధవశాత్తు తెచ్చుకున్నటువంటి పాప ఫలాలైన దుఃఖాలను కూడా పోగొట్టే శక్తి ధర్మాచరణకు ఉన్నది, ఇందులో సందేహం లేదు. ఎప్పుడైతే ధర్మస్పృహ ఉంటుందో, ధర్మబద్ధమైన ఆచరణ ఉంటుందో, ఇంకో కొత్తగా పాపాలు చేయడు గనక ఆగామ అనేది కూడా ఉండదు. దాని ద్వారా ఈ ధర్మం వలన కర్మక్షయం జరిగి మోక్షం కూడా లభిస్తున్నది అని మన వేద ఋషులు చూపించినటువంటి ఒకానొక ప్రణాళిక. ఇందులో ప్రధానంగా ధర్మము ద్వారా పాపం పోగొడుతుందని వాక్యం ఉన్నప్పటికీ కూడా రామాయణంలో ఒక రమ్యమైన సన్నివేశం ఉంది. రావణాసురుణ్ణి మొట్టమొదటిసారిగా హనుమంతుడు చూసినప్పుడు ఆశ్చర్యపోతాడు. ఏమి తేజస్సు, ఏమి పరాక్రమము, ఇతని చరిత్ర కూడా చాలా గొప్పదే. ఎందుకంటే అందరినీ జయించగలిగాడు, సంపూర్ణమైనటువంటి శారీరకమైన బలాన్ని, భౌతికమైన బలాన్ని సాధించాడు. ఏ వ్యక్తి అయినా ఇంతకంటే కోరుకోవలసిందేముంది, అవన్నీ పొందాడు ఈయన. ఇటువంటి తేజ తేజస్సు కలిగినటువంటి రావణాసురుడు అధర్మం అనేదే లేకపోయి ఉంటే చక్కగా ముల్లోకాన్ని కలకాలం ఏలుకునేవాడు కదా అనుకుంటాడు హనుమంతుడు. ఈ వాక్యంలో చాలా విశేషమైన అర్థం ఉన్నది ఇక్కడ. అంటే ఎంత సంపాదించుకున్నప్పటికీ ధర్మబలం లేకపోతే అదంతా కుప్పకూలిపోతుంది అనేది ఇందులో కనబడుతుంది వాక్యం. అందుకే అధర్మం అనేది కానీ లేకపోయి ఉంటే ఇతడు ముల్లోకాన్ని కలకాలం ఏలుకునేవాడు కదా అని అంటున్నాడు ఇక్కడ. అంటే భౌతికమైన బలం ఒక్కటి సరిపోలేదు, ధర్మబలం ఉండాలి. ధర్మబలం లుప్తమైతే అన్ని బలాలు క్షీణించినట్లే అని వాక్యంలో తెలుస్తున్నది. అదేవిధంగా రావణునితో సంభాషించినప్పుడు ఒక మాట అంటాడు, నువ్వు ఎన్నో తపస్సులు చేసావు, వేదాది విద్యలు అధ్యయనం చేసావు, అవి చెప్పినటువంటి పుణ్యకర్మలు చేసావు, వాటి ఫలాలు ఇప్పుడు నువ్వు ఇప్పటి వరకు అనుభవిస్తూ వచ్చావు, అందులో సందేహం లేదు. ఎందుకంటే నువ్వు చేసిన ధర్మముల వల్లనే, తపస్సుల వల్లనే, అనుష్ఠానాల వల్లనే ఇప్పుడు ఇన్ని విజయాలు సాధించి ఎక్కడా ఎదురు లేనటువంటి పరాక్రమాన్ని, ఒక పదవిని, అధికారాన్ని, సంపదని అనుభవిస్తూ ఉన్నావు. కానీ ఇంతవరకు ధర్మముల ఫలం అనుభవించావు, ఇక్కడ నుంచి అధర్మ ఫలం ప్రారంభమవుతుంది సుమా అని చెప్తాడు. అయితే నేను చేసిన ధర్మములు అధర్మాన్ని కొట్టవా? ఇది పెద్ద ప్రశ్న వేయొచ్చు నువ్వు. కానీ దేని ఫలం దానిదే, ధర్మఫలం ధర్మానిదే, అధర్మఫలం అధర్మానిదే. దీన్ని వచ్చేది పరిహరించదు సుమా. అందుకు నువ్వు ధర్మఫలాన్ని అనుభవించో, అధర్మఫలం అనుభవించక తప్పదు అన్నాడు. ఇప్పుడు ఈ వాక్యానికి ధర్మం వల్ల పాపం పోతుందనే వాక్యానికి పొంతన ఏమైనా ఉందా? ఎందుకంటే ధర్మఫలం ధర్మానిదే, పాపఫలం పాపానిదే అయినప్పుడు ధర్మం ద్వారా పాపం పోతుందని ఎలా చెప్పగలం? ఇక్కడ మనం కొంచెం ఆలోచించవలసిన అవసరం ఉన్నది. ఇక్కడ ఇక్కడ చెప్తున్నది ఏంటంటే ధర్మం మానాన ధర్మం, అధర్మం మానాన అధర్మం చేస్తూ ఉంటే ఈ ధర్మం అధర్మాన్ని పోగొట్టదు, అది తెలుసుకోవాలి. అంతేగాని ధర్మాచరణ చేస్తూ అయ్యో నేను ఇంతవరకు అధర్మాన్ని ఆచరించేనే అని పశ్చాత్తాపపడితే, ఇకపై చెయ్యను అని నిర్ణయించుకుంటే అప్పుడు ఈ చేసిన ధర్మం ఆ పాపాన్ని పోగొడుతుంది. ఇది రహస్యం. అలా కాకుండా ఎన్ని ధర్మాలు చేశాను కనుక పాపాలు చేసినా పర్వాలేదు అనుకుంటే ధర్మఫలంగా సుఖాలు అనుభవించినా పాపఫలంగా దుఃఖాలు అనుభవించక తప్పదు. అందుకే ఎవడైతే పశ్చాత్తాపడతాడో, ఎవడైతే ఇక నేను ఏ పాపము చేసుకొని అనుకుంటాడో అటువంటి వాడి పాపాలని పుణ్యకర్మలైన ధర్మాలు తొలగించగలవే. కానీ ఆ స్పృహ లేకుండా ఇటు పాపాలు అటు పుణ్యాలు చేస్తూ ఉంటే దేని ఫలం అదే అనుభవించక తప్పదు. ఇంత రహస్యం అన్నది ఇక్కడ రామాయణంలో హనుమంతుడి మాటల ద్వారా మనకు తెలుస్తుంది ఇక్కడ. అందుకే మనం ఎప్పటికప్పుడు అధర్మాలు చేస్తూ ధర్మాలు కూడా చేస్తూ, చేస్తున్న ధర్మాల గురించి ఆలోచించి నాకేం పర్వాలేదు అనుకుంటాం, కానీ చేస్తున్న పాపాల గురించి ఆలోచించం. కొంతమంది అంటూ ఉంటారు, నేను అవినీతితో అక్రమంగా సంపాదించినప్పటికీ కొంత భగవంతుడు హుండీలో వేస్తున్నాను కనుక పాపం పోతుందని. పోదు, అవినీతి సొమ్ము హుండీలో వేసిన కొత్త పాపం కూడా వస్తుంది. ఇది తెలుసుకోవాల్సింది ఇక్కడ.
అందుకే ధర్మము అధర్మము ఏ విధంగా ఆచరించాలి అని తెలుసుకుని అధర్మాన్ని ఎట్టి పరిస్థితుల్లోనే ఆచరించకుండా ఉండాలి. అధర్మం గురించి ఎందుకు తెలుసుకోవాలి అంటే ఏది చెయ్యకూడదో తెలుసుకోవడం కోసం ఆ జ్ఞానం కూడా ఉండాలని చెప్పుకుంటూ ధర్మస్య ప్రభురచ్యుత స్వస్తి.
పరమాత్మ.